parvatipuram Manyam జిల్లా ప్రభుత్వ ఆసుపత్రిని పాలకొండ ఎమ్మెల్యే నిమ్మక జయకృష్ణ సందర్శించారు. ఆసుపత్రిలో జాండీస్తో చికిత్స పొందుతున్న విద్యార్థులను పరామర్శించి ఆరోగ్య వివరాలను తెలుసుకున్నారు. ఈ మేరకు విద్యార్థినులకు పండ్లు, రొట్టెలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గురుకుల పాఠశాలలో విద్యార్థులందరికీ రెండు మరుగుదొడ్లు మాత్రమే ఉన్నాయని, ఒకే రూంలో ఎక్కువ మంది విద్యార్థులు నిద్రపోతున్నారని తన దృష్టికి వచ్చిందని తెలిపారు. విద్యార్థుల సమస్యలను జనసేన అధినేత పవన్ కళ్యాణ్ దృష్టికి తీసుకువెళ్లి సమస్య పరిష్కారానికి కృషి చేస్తామని హామీ ఇచ్చారు. గురుకుల హాస్టల్స్లో మౌలిక వసతుల కల్పనకు చర్యలు తీసుకుంటామని, ఇద్దరు విద్యార్థులు మరణించడం బాధాకరమని, మిగిలిన విద్యార్థులకు మెరుగైన వైద్యం వైద్యాధికారులు అందిస్తున్నారని చెప్పారు. ఈ కార్యక్రమంలో జనసేన నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మా అధిష్టానం ఏదైతే కురుపాంలో జరిగినటువంటి సంఘటన గురించి మరి పిల్లలు జాండీస్ వచ్చి అందరూ కూడా హాస్పిటల్లో parvatipuram ఏరియా హాస్పిటల్ అడ్మిట్ అయ్యారు. అలాగే ఇద్దరు పిల్లలు కూడా చనిపోవడం జరిగింది అనే కారణంతో మా అధిష్టానం కూడా ఒకసారి వెళ్ళి చూడమని, వారి ఆరోగ్యం ఎలా ఉందో తెలుసుకోమని ఇక్కడ పంపించడం జరిగింది. మరి parvatipuram ఏరియా హాస్పిటల్కి వచ్చి పిల్లల యొక్క ఆరోగ్య పరిస్థితిని ఏ విధంగా ఉందో తెలుసుకోవడం జరిగింది. ముఖ్యంగా సుమారుగా ఒక నూట యాభై మంది పిల్లలు మరి జాండీస్తో బాధపడుతున్నారు. ఇక్కడ parvatipuram హాస్పిటల్లో సుమారుగా ఒక వంద మంది పిల్లలు అడ్మిట్ అయ్యారు. అలాగే కేజీహెచ్లో మరి సుమారుగా ఒక యాభై మంది పిల్లలు అడ్మిట్ చేయడం జరిగింది. అలాగే మరి గత కొద్ది రోజులుగా పిల్లలు కూడా జాండీస్ నుంచి కోలుకుంటున్నారు. మరి కోలుకొని మరి డిశ్చార్జ్ అవుతున్నారు. అలాగే ఇప్పుడు కూడా పిల్లల పరిస్థితి ఏమిటో మరి స్వయంగా వెళ్ళి వారి యొక్క యోగక్షేమాలు కూడా అడిగి తెలుసుకోవడం జరిగింది. పిల్లలు కూడా ఆరోగ్యంగా ఉన్నారు. మరి డాక్టర్స్ అడిగి అడిగిన తర్వాత త్వరలోనే వారిని డిశ్చార్జ్ చేస్తామని కూడా డాక్టర్స్ అన్నీ కూడా చెప్పారు. ఖచ్చితంగా మా అధిష్టానాన్ని కూడా నేను తెలియజేస్తానండి.